శ్రీ గురుభ్యో నమః. గురువే సర్వలోకానాం విశిషయే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తే నమో నమః. ఓ వందే శంభోమాపతిం సురగురం వందే జగత్కారణం వందే పన్నగభూషణం శశిధరం వందే పశూనాంపతి వందే సూర్యశశాంగ్నివైననయనం వందే ముకుందప్రియా వందే భక్తజనశ్రేయాంచవరదం వందే శివం శంకరం. ప్రేక్షక మహాశయులందరికీ ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం శుభోదయము. శ్రీ శోభకృతనామ సంవత్సరము, ఉత్తరాయణము, శిశిర ఋతువు, మాఘమాసము, శుద్ధ దశమి మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక్క నిమిషం వరకు ఉంటుంది. మృగశిరా నక్షత్రము మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషముల వరకు ఉండి తదుపరి ఆరుద్ర నక్షత్రంలో ప్రవేశిస్తుంది. అమృత గడియలు తెల్లవారుజామున నాలుగు గంటల నాలుగు నిమిషముల నుండి తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు ఉంటుంది. సూర్యోదయము ఉదయము ఆరు గంటల ముప్పై నిమిషములు, సూర్యాస్తమయము సాయంత్రము ఆరు ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషములు, వర్జము రాత్రి పది గంటల పద్దెనిమిది నిమిషముల నుండి రాత్రి పదకొండు గంటల యాభై ఏడు నిమిషముల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము దుర్ముహూర్తము మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషముల వరకు ఉంటుంది. మరియు రెండు గంటల యాభై ఏడు నిమిషముల నుండి మధ్యాహ్నం మూడు గంటల నలభై మూడు నిమిషముల దాకా ఉంటుంది. రాహుకాలము ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషముల నుండి ఉదయము తొమ్మిది గంటల వరకు ఉంటుంది. గుళిక కాలము మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషముల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉంటుంది. యమగండము ఉదయం పది గంటల ముప్పై నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉంటుంది. విశేషంగా ఈరోజు గాతవారమైనటువంటి రాశి మిథున రాశి. మిథున రాశి వారు ఈ రోజున ఎలాంటి కొత్త పనులు చేయకుండా ఉంటే బాగా ఉంటుంది. అలాగే సోమవారం రోజున చంద్రగ్రహానికి అత్యంత ప్రీతిదాయకమైనటువంటి రోజు ఈరోజు. కావున చంద్రగ్రహాన్ని ప్రీతికరంగా కిలోంబా చొప్పున సద్బ్రాహ్మణుడికి తెలుపు రంగు వస్త్రంలో ధాన్యము అనగా వడ్లు దానం చేయడం వల్ల మన పీడ ప్రశాంత అనగా మనసుకు ప్రశాంతత లభిస్తుంది. చంద్రగ్రహాన్ని ప్రీతికరంగా ముత్యమరత్నం ధరించడం వల్ల విశేషమైన ఫలితము చంద్రుని ద్వారా మీరు పొందవచ్చును. అలాగే చంద్రుడు అధిపతి అయినటువంటి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు కూడా ధాన్యం దానం చేసి ముత్యమరత్నం ధరించడం వల్ల విశేషమైన ఫలితము చంద్రుని ద్వారా మీరు పొందవచ్చును. అలాగే కర్కాటక రాశి వారు మోద వృక్షాన్ని పూజించిన యెడల మొక్కను భూమిలో పాతడం వల్ల, మొక్కకు నీటిని దారలాగపోయడం వల్ల విశేషమైన ఫలితము చంద్రుని ద్వారా మీరు పొందవచ్చును. ఇరవై ఏడు నక్షత్రములలో రోహిణి, హస్త, శ్రవణం ఈ మూడు నక్షత్రం వారు కూడా చంద్రుడు అధిపతి కాబట్టి వీరు కూడా ధాన్యం దానం చేసి ముత్యం రత్నం ధరించడం వల్ల విశేషణ ఫలితము చంద్రుని ద్వారా మీరు పొందవచ్చును. రోహిణి నక్షత్రం వారు నేరేడు వృక్షాన్ని, హస్త నక్షత్రం వారు అంబస్తు వృక్షాన్ని, శ్రవణ నక్షత్రం వారు జిల్లెడు వృక్షాన్ని పూజించిన యెడల మొక్కను భూమిలో పాతడం వల్ల, మొక్కకు నీటిని దారలాగపోయడం వల్ల విశేషణ ఫలితము చంద్రుని ద్వారా మీరు పొందవచ్చును. చంద్రగ్రహాన్ని ప్రీతికరంగా దదిశంకతుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్ముకుటభూషణం ఈ యొక్క శ్లోకాన్ని ప్రతినిత్యం ఎవరైతే జపం కానీ ధ్యానం కానీ చేసుకుంటారో వారికి చంద్రగ్రహం యొక్క సంపూర్ణ అనుగ్రహం బా బాగా ఉంటుంది. చంద్రుడు ఏ విధంగా చల్లగా ఆహ్లాదకరంగా ఉంటాడో మీ శరీరం శరీరం కూడా ఆ విధంగా ఆహ్లాదకరంగా ఆనందభరితమైన జీవితాన్ని మీరు గడప గడపగలుగుతారు, గమనించగలరు. అలాగే సోమవారం రోజున పరమశివుడికి అత్యంత ప్రీతిదాయకం కాబట్టి మాఘమాసంలో చేసేటువంటి ఆ పరమశివుడికి అభిషేకము విశేషమైన ఫలితం లభిస్తుంది. రుద్రాభిషేకాలు జరిపించుకోండి, రుద్రపారాయణ చేసుకోండి, మాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకాలు జరిపించుకోండి. తద్వారా ఇలాంటి గడ్డు సమస్యలను కూడా తొలగిపోతాయి. చంద్రునికి ప్రీతికరంగా అమ్మవారి యొక్క బీజాక్షరాలు అయినటువంటి om ఐం హ్రీం క్లీం శ్రీం శ్రీమాత్రే నమః అనే బీజాక్షరాలతో జపము కానీ ధ్యానము కానీ చేసుకునే యెడల ఎలాంటి అవరోధాలను కూడా తొలగిపోతాయి, గమనించగలరు. చంద్రుని ప్రీతికరంగా వెండిలో ముత్యమరత్నం నుంచి ముత్యమరత్నాన్ని ఉంచి లాకెట్లాగా మెడలో ధరించవచ్చును. వెండిలో ముత్యమరత్నాన్ని ఉంచి ఉంగరంలాగా కూడా ధరింపజేసుకోవచ్చును. తద్వారా చంద్రుని యొక్క సంపూర్ణ అనుగ్రహత మీరు పొందవచ్చును, గమనించగలరు. అలాగే చంద్రుని ప్రీతికరంగా చంద్రుడు అధిపతి అయినటువంటి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ యొక్క శోభకృతనామ సంవత్సరంలో మాఘమాసనందున ఫిబ్రవరి మాసంలో గ్రహ సంచారము అనుకూలంగా లేనందువలన చేరుతి వ్యాపారాలు ఏది కూడా కలి ఏది కూడా కలిసి రావు. అన్ని అవమానకరమైన సంఘటనలు జరుగుతూ ఉంటాయి. మాటా మాట పట్టింపులు ఎక్కువగా ఉంటాయి. కుటుంబంలో అంత వ్యతిరేకత ఉంటుంది. బంధుమిత్ బంధుమిత్రుల సహాయ సహకారాలు మీరు కూడా పొందలేరు. అన్నింటా విరోధాలన్నింటిగా ఉంటుంది. పైన చెప్పినటువంటి పరిష్కార మార్గాలు చేసుకునేలా అన్నింటా మీకు శుభం చేకూర్చగలుగుతుంది. జయ శ్రీమన్నారాయణ. ఓ నమః శివాయ.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.